హాయ్ అండి, welcome to Sri Fashions. మన శ్రీ ఫ్యాషన్ని ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే కనుక మన శ్రీ ఫ్యాషన్ని సపోర్ట్ చేయండి. కొత్తగా స్టార్ట్ చేసాం బిజినెస్, సో మనం కూడా హైక్ అవ్వాలని మనస్ఫూర్తిగా మీరు కోరుకోండి, నేను కోరుకుంటా. మీకు బడ్జెట్లో అయితే తీసుకొస్తానండి. వీలైనంత మటుకు మనం జనవరి నుంచి మంచి మంచి కలెక్షన్స్ని అసలు హోల్సేల్ వాళ్ళు కూడా ఇవ్వలేని ప్రైస్కి వీలైతే లైవ్స్ అయితే పెట్టుకుందాము. లైవ్స్ పెట్టాలని ఉంది నాకు. బ్యూటిఫుల్ శారీస్ అండి. సో మీరు గబగబా సబ్స్క్రైబ్ చేసేసుకున్నారనుకోండి, మీరందరూ లైవ్కి వస్తే నాకు మంచి సపోర్ట్గా ఉంటుంది. అప్పుడు మనం కలెక్షన్ అయితే చూడొచ్చు. సో ఇవాళ కలెక్షన్ వచ్చేప్పటికి మీరు షార్ట్ చూసే ఉంటారు కదా, బ్యూటిఫుల్. మీరు డైలీ వేర్ శారీస్ అనుకోండి, లేదు డైలీ వేర్గా కాకపోయినా ఇప్పుడు ఇది డైలీ వేర్ శారీలా అంటారు. ఇది డైలీ వేర్ శారీలా ఉందా, అఫీషియల్గా ఉంటుంది. మనం బయట వెళ్ళేటప్పుడు వేర్ చేసినా కూడా దానికి తగ్గ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే. సో ఇవాళ నేను చూపించబోయే కలెక్షన్ అయితే అది. మీకు ఏది నచ్చినా హ్యాపీగా స్క్రీన్ షాట్ తీయండి. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. అండ్ బ్యూటిఫుల్ అసలు క్వాలిటీ అయితే మీరు మీకు వచ్చాక అబ్బా భలే ఉందిగా క్వాలిటీ అనుకుంటారు. మాల్స్లో కూడా ఇవ్వట్లేదండి ఈ క్వాలిటీ. నేను షార్ట్లో అయితే ర్యాండమ్గా చూపించాను. సో ఇప్పుడు వచ్చేటప్పటికి మనకి పళ్ళు ఏమొస్తుంది, బ్లౌజ్ ఏమొస్తుంది చూపిస్తాను, చక్కగా చూసుకోండి. ఇది చూసారా, half and half style sari అనమాట. Red and white colour combination. దీనికి అసలు ఈ కాంబినేషన్కి white and black, red and black, red and white కాంబినేషన్కి ఇక తిరిగే ఉండదండి. సో అలాంటి కాంబినేషన్ అనమాట. అసలు క్వాలిటీ ఉంది, ప్యూర్ అంటే ప్యూర్ మేడం. మీరు మన ప్యూర్ జార్జెట్ కన్నా హెవీ క్వాలిటీ ఏమన్నా ఉంది అనుకుంటే అది ఇదే. ఇదిగోండి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి చాలా బాగుంటుందండి. మంచి స్కిన్ ఫ్రెండ్లీ, అసలు మంచి యంగేజ్ పిల్లలు వేర్ చేయడానికి కూడా బ్యూటిఫుల్ ఉంటుంది. మనకు ఆల్ ఓవర్ శారీ కట్టు చెంగు వరకు కూడా డిజైన్ అనేది వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ ఇదిగోండి ఇలాగా బుట్టి ఉందండి, సెల్ఫ్ బుట్టి ఉంది. మీరు దగ్గరికి చూడండి, ప్లెయిన్ అయితే కాదు, సెల్ఫ్ బుట్టి ఉంది. మనకి చీర పన్నా కాబట్టి హ్యాపీగా సరిపోతుంది అందరికి. ఓకే, మంచి క్వాలిటీ అండి, సూపర్ క్వాలిటీ. మీరు పెట్టుబడులకి క్రిస్మస్కి శారీస్ పెట్టుబడి పెడతారంట కదా, నాకైతే తెలియదండి. సో దాని పర్పస్ కావాలన్నా హ్యాపీగా తీసుకోండి. ఇలాగా చక్కగా డిజైన్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే సూపర్బ్ ఉంటుందండి. మీరు ఇందులోదే కాకుండా చాలా బాగుంటుంది.
ఆఫ్లైన్లోనే శారీస్ అయిపోతాయి.
ఇందులో వైట్ అండ్ బ్లాక్ కూడా తెచ్చానండి. ఆఫ్లైన్ మనం అసలు సరుకు తేవటం ఆఫ్లైన్ కస్టమర్స్ వచ్చేస్తారండి. ఇందులో వైట్ అండ్ బ్లాక్ కూడా తెచ్చాను. వైట్ అండ్ రెడ్ అయితే అవైలబుల్ ఉంది. ఆఫ్లైన్ అయిపోయినాయి ఎందుకులేండి, ఉన్నంత మటుకు అయితే పెడతాను. బ్యూటిఫుల్ కదా. దీనికి ఏదైనా రెడ్ కలర్తో పేరప్ చేయండి, అదిరిపోతుంది. నేను కూడా ఎక్కువగా ఆ శారీస్ మీద బ్లౌజెస్ అయితే వేయను, వేరే వేరే బ్లౌజెస్తో అలాగా పేరప్ చేసుకుంటాను. బ్యూటిఫుల్ కలెక్షన్ చూసుకోండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. నేను ఓన్లీ అంటే ఓన్లీ ఫిఫ్టీ రూపీసే వేసుకున్నానండి, three fifty rupees only. Okay, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and phone. Okay, please అండి, మీకు నచ్చితే స్క్రీన్ షాట్ పెట్టండి, అంతేగాని ఒక్కసారి ఫోటో పెట్టండి, ఒక్కసారి ఓపెన్ చేయండి అడగకండి. ఎందుకంటే చాలామంది కస్టమర్స్ ఉంటారు, నేను అందరికీ చేయలేను కదా. కొంచెం మీకు క్వాలిటీ ఏమన్నా డౌట్ వచ్చిందా మీరు చక్కగా వీడియో తీసుకోండి. మన శారీ రాగానే మీకు ఎక్కడైనా డ్యామేజ్ వచ్చిందా శారీ, అప్పుడు నాకు రిటర్న్ చేయండి. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. భలే ఉన్నాయబ్బా బ్లౌజులు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా. ఫెదర్ డిజైన్ అండి, చాలా బాగుంది. Multi colour feather design and మనకి బేస్ వచ్చేటప్పటికి ఆరెంజ్ కలర్ వచ్చింది, బార్డర్స్ వచ్చేటప్పుడు. వావ్, ఇంకా ప్రతిసారి ఇప్పాల్సిందే. ఇదిగో ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా, అన్ని వైట్ బేస్, మొత్తం ఫెదర్ డిజైన్ పైన కింద. అసలు బార్డర్ కూడా చూడండి చక్కగా లైన్స్ లాగా భలే ఉన్నాయి. ఆరెంజ్ కలర్ అనమాట, ఆరెంజ్ విత్ వైట్ కలర్. ఇందాక మనం చూసింది వైట్ విత్ రెడ్ కలర్. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్ చక్కగా సరిపోతుందండి, చీర పన్నా కాబట్టి మనకి బ్లౌజ్ చక్కగా వచ్చేస్తుంది. ఇలాగ స్ట్రైట్ లైన్స్ లాగా ఉన్నాయి. ఓకే, అసలు ఎన్ని స్టైల్స్ ఉన్నాయో, ఎన్ని మోడల్స్ ఉన్నాయో, మీకు ఏది నచ్చితే అది సెలెక్ట్ చేసుకోండి. అన్నీ పెట్టి చూపించాలంటారా? సూపర్ కదా. నాకు నిజంగా మా కష్టం నేను ఇన్నాళ్ళు అనుకున్నా మా ఇంట్లో వాళ్ళు అంటారులే అనుకునేదాన్ని. బయట కస్టమర్స్ ఎంతమంది మేడం మీరు ఏది వేసుకున్నా బాగుంటుంది మేడం అని అంటారు. అందుకే మీరు కూడా వేసుకోండి, చాలా బాగుంటాయి. ఓకే, సూపర్ ఉంది, మంచి స్కిన్ ఫ్రెండ్లీ. క్వాలిటీ ఏమైనా డౌట్ వస్తే నన్ను అడగండి. ఓకే, ఈ సారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమే. ఎక్కడ వస్తుందండి ఈ క్వాలిటీ? రాదు. ఈవెన్ నేను వేసుకున్నదైనా కొంచెం బరక అనిపిస్తుంది కానీ ఇదైతే సూపర్ క్వాలిటీ. ఇది బాగుంది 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 బాగుంది. ఇదైతే ఇందులో పర్పుల్ కూడా ఉన్నట్టుందండి. ఒకటైతే ఓపెన్ చేస్తాను, చాలా బాగుంటాయి. మీరు చర్చిలకు వేర్ చేయడానికైనా పెట్టుబడులకైనా చాలా బాగుంటాయి. బా బ్యూటిఫుల్ పింక్ కలర్తో ఇచ్చాడనమాట. దీని పళ్ళు ఇవన్నీ మడతలు పెట్టుకోవాలండి. ఓపెన్ చేయకూడదు అనుకుంటే చేసేస్తాను. ఇది రివర్స్లో ఉందా? లేదుగా, ఇటా ఇటా.
కరెక్టే నువ్వు తీసింది.
ఓకే, ఇదిగోండి పళ్ళు పార్ట్. నాకు ఎందుకో డౌట్ కొడుతుంది, ఒక నిమిషం ఆగండి.
ఇటేనండి, ఇటే చూడండి. ఇటు లైట్గా ఉందా? అవును, ఇటే లైట్గా ఉంది. సరే, white with pink colour combination, మంచి ఫ్లోరల్ డిజైన్. ఆల్మోస్ట్ ఇప్పుడు నేను వేర్ చేసిన శారీ లాగే ఉంటుంది. ఇలాగే ఏదైనా క్రాప్ టాప్స్తో వేర్ చేయండి, భలే ఉంటుంది. ఇది క్రాప్ టాప్ అండి, బ్లౌజ్ కాదు. జీన్స్ మీద మనం క్రాప్ టాప్ వేస్తామే, మా అమ్మగారు అలా కొంటే నేను దాన్ని ఇలా పేరప్ చేసేసాను. యాక్చువల్గా మా అమ్మగారు కూడా అందుకే కొన్నారు. బాగుంటాయి, అలా డిఫరెంట్గా ట్రై చేయండి. కాలేజ్ గోయింగ్ స్టూడెంట్స్ కానీ, కొంచెం కొంచెం స్టైల్గా ఉండాలి అనుకునే వాళ్ళు కానీ ఇలాంటి శారీస్ బాగుంటాయి. ఎందుకంటే బాడీకి అతుక్కున్నట్టు ఉంటాయి, మనం ఇలాగ స్టైల్ చేయొచ్చు. లేదు నార్మల్గా వేర్ చేసే వాళ్ళకి కూడా బ్యూటిఫుల్ కలెక్షన్. ఇదిగోండి, ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పార్ట్. మనకి సెల్ఫ్ డిజైన్ అయితే ఉంటుంది, ప్లెయిన్ అయితే కాదు. ప్రతి శారీకి సెల్ఫ్ డిజైన్ ఏదో ఒకటి వచ్చింది. చెప్పా కదా, చీర పన్నా అండి చక్కగా సరిపోయింది, ఏం క్రాసులు కూడా లేవు. శారీస్ చాలా బాగుంది, క్వాలిటీ మటుకు అదిరిపోయిందండి, అదిరిపోయింది. ఓకే, మంచి పింక్ కలర్ ఫ్లోరల్ డిజైన్ అప్ప, వైట్ విత్ పింక్. సేమ్ ఇప్పుడు నా శారీకి దీనికి ఏం డిఫరెంట్ ఉండదు నాకు తెలుసు. కాకపోతే నా పెద్ద పెద్ద ఫ్లవర్స్, ఇది వచ్చేటప్పటికి కొంచెం చిన్న ఫ్లవర్. సూపర్ కదా. సో ఈసారి ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. ఇందులో పర్పుల్ కలర్ ఉంది, ఓపెన్ చేయను, జస్ట్ చూపిస్తాను, ఎందుకంటే అది ఓపెన్ చేస్తాం కదా మనం. ఇదిగోండి purple colour, same sari same. మనకి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, ప్లెయిన్ కాదు ఇలాగా బుటీస్తో బ్లౌజ్ వస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి పళ్ళు పార్ట్ వస్తుంది. సేమ్ పర్పుల్ కలర్ అండి, ఇందాక మనం చూసింది పింక్ కలర్. ఇది వచ్చే అసలు క్వాలిటీ అద్భుత. ఇది ఇందులో కూడా పింక్ కలర్ ఉంది కాబట్టి మీ దగ్గర అసలు వీటికి బ్లౌజులు కుట్టించాల్సిన పని ఉండదండి. ఇందులో ఏదో కలర్ మన దగ్గర ఉంటూనే ఉంటుంది, దాంతో పేరప్ చేసేసుకోండి సరిపోతుంది హ్యాపీగా. త్రీ ఫిఫ్టీ శారీ లాగా ఉందండి, మంచి సిక్స్ హండ్రెడ్ పెట్టే శారీ క్వాలిటీ. మీరు క్వాలిటీ మీకు వచ్చాక తెలుస్తుంది. ఓకే, ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే only three fifty rupees, no misprints, no damage, ఏమీ లేవు. బ్యూటిఫుల్ కలెక్షన్. కాసేపు ఆడుకోవాలనిపిస్తుంది మేడం, అంత బాగుంది. ఈ ఈ శారీ నేను ఆర్డర్ చేయడానికి దీనికి ఒక స్టోరీ ఉంది మేడం, చెప్తాను అది కూడా. మంచి స్మాల్ డిజైన్, చిన్న ఫ్లవర్లు ఇష్టపడే వాళ్ళకి ఈ డిజైన్. ముందు శారీ చూసండి, తర్వాత స్టోరీ చెప్తా. వావ్, పళ్ళు madam, yellow red white colour combination. మనకి బోర్డర్ వచ్చేటప్పటికి ఎల్లో వస్తుంది. సో బ్లౌజ్ కూడా మనకి ఎల్లో అంటున్నారు, రెడ్ వస్తుంది. బ్లౌజ్ కూడా మనకి రెడ్ కలర్లోనే ఉంటుంది. సూపర్ కదా.
ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజులు మటుకి చక్కగా సరిపోతాయండి, ఎందుకంటే క్రాసులు పోలేదు, చీర పన్నా వచ్చింది మనకి. ఇలాగ స్ట్రైట్ లైన్స్ ఉన్నట్టు ఉన్నాయి. ఇది కుట్టించుకున్నా చాలా బాగుంది. So white with red colour combination అనమాట. ఈ శారీ చాలా బ్యూటిఫుల్ ఉంది. ఈ శారీకి ఒక స్టోరీ ఉందని చెప్పాను కదా. యాక్చువల్గా నేను ఈ శారీ చూసినప్పుడు ఎక్కడో చూసానే ఎక్కడో చూసానని కొట్టిందండి. ఇది మా అమ్మ పెళ్లి కూతుర్ని చేసినప్పుడు సేమ్ శారీ, అప్పుడు ఇప్పుడు వచ్చిందా అనుకున్నాను నేనైతే. సేమ్ శారీ అండి. మీకు ఫోటో ఎప్పుడైనా దొరికితే పెడతాను. సేమ్ శారీ, కాకపోతే అవి బ్లూ ఫ్లవర్స్ అనుకుంటా, ఇది వచ్చేటప్పటికి రెడ్. బ్లూ ఫ్లవర్స్ కూడా ఉంది, బట్ నాకు ఎందుకు రెడ్ బాగా నచ్చి రెడ్ వేయమని చెప్పాను అనమాట. సో సేమ్ శారీ భలే అనిపించింది నాకు, అర్రే భలే ఉంది, ఎక్కడో చూసాను ఎక్కడో చూసాను అనుకున్నాను. సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. టక్క టక్క బుక్ చేసుకోండి, క్వాలిటీ అయితే సూపర్ ఉంది. ఓకే, ఈరోజు ఎంజాయ్ అయిపోతుంది, చాలా కలెక్షన్ ఉంది. ఇంకా ఇదైతే రమా గ్రీన్ అంటారా దీన్ని, లక్స్ గ్రీన్ అంటారా? లక్స్ గ్రీన్ అనుకోండి. లక్స్ గ్రీన్ విత్ అబ్బా పల్లె ఉందండి. పళ్ళు ఒక్కొక్కదానికి ఒక్కొక్క పళ్ళు, చాలా బాగుంది. డైలీ వేర్ పర్పస్కే కాదండి, మనం బయటకు వెళ్ళేటప్పుడు కూడా మంచి బ్లౌజ్తో పేరప్ చేస్తే చాలా బాగుంటాయి. మంచి కంఫర్ట్, మీరు ఎన్ని గంటలైనా వేర్ చేయొచ్చు. ఇక టీచింగ్ పర్పస్ వాళ్ళకైతే హాయిగా ఉంటుంది ప్రాణం. టీచింగ్ పర్పస్ వాళ్ళకి కొంతమంది కొంచెం ఓన్లీ అఫీషియల్ వేరే కట్టాలేమోనండి, కాదు, వీటి మీద మంచి బ్లౌజెస్తో మీరు పేరప్ చేసినా కూడా చాలా క్లాసీ లుక్ కనిపిస్తారు. కలర్ సూపర్బ్ ఉందండి, లక్స్ గ్రీన్, మంచి ఫ్లోరల్. ఇది వచ్చేప్పటికి బ్లౌజ్ పాయింట్. మనకి సెల్ఫ్ ప్రతిదీ జకాడ్లో ఉందండి, ప్రతిదీ డిజైన్ అయితే ఉంది. బ్లౌజులకు కూడా బ్యూటిఫుల్ ఉంది కలర్ కాంబినేషన్ అది. మధ్యలో ఇది బ్లూ కలర్ అండి, purple, light purple colour flower, డిఫరెంట్గా ఉంది, చాలా డిఫరెంట్గా ఉంది. సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ఫిఫ్టీ రూపీస్, కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. మీ అందరికీ తెలుసండి, ఇవి బయట ఫోర్ ఫిఫ్టీ ఉన్నాయి. నేను చెప్పాను కదా, ఓన్లీ అంటే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మట్టుకే వేసుకున్నాను. ఇప్పుడు అందరికి ఇష్టమైన కాంబినేషన్ తీస్తాను, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్, పళ్ళు పార్ట్. ఇక దీనికి నేను చెప్పేది ఏం లేదు మేడం, ఇది ఒక్కటే ఉన్నట్టుంది వైట్ అండ్ బ్లాక్, ఒకటి సోల్డ్ అవుట్ అయిపోయింది. చాలా డిఫరెంట్ డిజైన్, డిఫరెంట్ లుక్.
Blouse part నాకు తెలిసి ఈ బ్లౌజ్ కన్నా బ్లాక్ బ్లౌజ్తో పేరప్ చేసుకోండి, చాలా బాగుంటుంది. మనకి మ్యాంగో డిజైన్ వచ్చింది. అదే కొంచెం పెద్దవాళ్ళు ఒక ఫార్టీ ఫైవ్ అలా ఉన్న వాళ్ళు మాకు అలా వద్దనుకున్నప్పుడు హ్యాపీగా తీసి ఈ శారీదే కుట్టించేసుకోండి. మామిడి పిందెల డిజైన్ వచ్చిందనమాట. ఇది మంచి ఫ్లోరల్, కొంచెం జొమెట్రిక్ స్టైల్లో ఉన్నట్టు, బార్డర్స్ బ్లాక్ కలర్ అదిరిపోయింది అబ్బా శారీ. సూపర్ ఉంది కదా, white and black colour combination. So మీకు ఈ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే ఓన్లీ త్రీ ఫిఫ్టీ. ఏమన్నా ఉందా శారీ అసలు? ఈ పైన బ్లాక్ ఇచ్చి ఇలా డబుల్ బోర్డర్ స్టైల్లో హైలైట్ ఉంది, హైలైట్ ఉంది మేడం. చక్కగా గ్రాప్ చేసుకోండి. Only three fifty rupees. Okay. And పెసరపచ్చ, పెసరపచ్చ చాలా మంది ఇష్టపడుతున్నారు ఈ మధ్య, నాకు కూడా నచ్చుతుంది బాగా. పెసరపచ్చ colour with white colour combination. పళ్ళు ఇదైతే ప్యూర్ క్లాసీ లుక్ పళ్ళు మేడం. మొత్తం టోటల్ ఫ్లోరల్ డిజైన్, మంచి క్లాసీ లుక్, చాలా బాగున్నాయి మేడం శారీస్. క్వాలిటీ కానీ కలర్స్ కానీ డిజైన్స్ కానీ మంచి డిగ్నిటీగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇది అసలు రఫ్ అండ్ టఫ్ మేడం, ఎట్లా అన్నా యూజ్ చేయండి. బ్లౌజ్ బ్లౌజ్ అన్నిటికీ సెల్ఫ్ డిజైన్ ఉందండి. సో ఈ సారీ ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి madam. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే only three fifty. Super saris అబ్బా, సూపర్ శారీస్, చాలా బాగుంది. ఎవరు మేడం ఈ కలర్స్ని ఈ కలర్ వాళ్ళే కట్టుకోవాలా ఆ కలర్ వాళ్ళే కట్టుకోవాలని అంటారు, కట్టుకొని చూడండి అంత అసలు ఎంత బాగుందో క్వాలిటీ. ముందు క్వాలిటీ కోసం కొనుక్కోండి మేడం, మళ్ళీ మనకు కూడా ఇలాంటి క్వాలిటీ వస్తుంది. ఇదిగో చూడండి, అప్పుడు నాకు వచ్చిన క్వాలిటీ ఇది, ఇదే మెత్తగా ఉంది అనుకున్నాను, దానికన్నా the best quality. ఇంకొక శారీ ఉంది, ఇది త్రీ కలర్ షేడ్లో ఉంది, వైట్, పింక్, పర్పుల్. ఇది పళ్ళు పార్ట్, ఆల్ ఓవర్ శారీ ఇలాగ స్ట్రైట్ లైన్ లాగా ఉంది. ఒక బంచ్ వచ్చి పింక్ కలర్ ఫ్లవర్స్, ఒక బంచ్ వచ్చి purple colour flowers. All over sari ఇలాగే ఉంటుందండి. అండ్ మనకి బార్డర్స్ వచ్చి పింక్ కలర్లో ఉన్నాయి కదా, సో మనకి బ్లౌజ్ కూడా పింక్ కలర్లోనే ఉంది. మనకి సెల్ఫ్ డిజైన్ అయితే అన్ని శారీస్కి ఉంది, చక్కగా సరిపోతుంది. బ్లౌజ్ చీరపన్నా ఉంది కాబట్టి చాలా బాగుంది. సో మీరు చేయాల్సింది ఏంటి, టకటక మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీయండి. Eight four triple nine eight nine five double zero నెంబర్కి వాట్సాప్ చేయండి. ఓన్లీ అంటే only three fifty rupees.
కేవలం మూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. All over India free shipping, no cash on delivery, only GPay and PhonePe. Beautiful sarees కదా, ఒక శారీకి ఒక శారీకి సంబంధమే లేదు, బట్ అంత బ్యూటిఫుల్ కలెక్షన్, మంచి క్వాలిటీ. మీకు ఏది నచ్చినా హ్యాపీగా బుకింగ్ చేసుకోండి. Thank you so much అండి. మన శ్రీ ఫ్యాషన్ని చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి, ఇంకొంచెం సపోర్ట్ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మన ఇవే కాదు, మీరు ఈ షార్ట్ చూసారు లేదా ఈ వీడియో చూసారు, మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లెంటీ డిజైన్స్ ఉంటాయి, అసలు మీరు నమ్మలేని ప్రైస్లో ఉంటాయి. సో అవి కూడా చూసుకొని హ్యాపీగా షాపింగ్ చేసుకోండి. అండ్ మోర్ బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే మన ఛానల్లో రాబోతున్నాయి. ఓకే, సో ఇప్పుడు మన శ్రీ ఫ్యాషన్ని సపోర్ట్ చేయండి. Thank you so much.